ఉద్ధవా, బ్రహ్మచర్య ఆశ్రమం తదుపరి గృహస్థాశ్రమం స్వీకరించ కోరినట్లయితే, నేను ఇక్కడ పెళ్లి చేసుకుంటాను గురుగారు, ఈ చాలు ఇక్కడ చేపల మీద పడుకున్నది నేను, అమ్మగారు పెట్టిన పచ్చడి కూడి తిని నారికంత ఇది అయిపోయింది, నేను హాయిగా మా ఆవిడతో మంచిగా వీలైతే చికెను అవి ఇవి అన్నీ చేయించుకుని రుచిగా తింటాను అని కోరిక కలిగి నేను వివాహం చేసుకుంటాను అనుకునేటట్లయితే, తనకు తగిన దానిని, అంటే నువ్వు వెళ్ళిపోయి పెద్ద కోటీశ్వరుడు కూతుర్ని లవ్వాడి పెళ్ళి ఆడకూడదు. ఎందుకంటే ఆవిడకు మంచం దిగడం అలవాటు ఉండదు. తెల్లారి పొద్దున్న నువ్వు వెళ్ళి కింద పీట వేసి దాని కిందకి దించాలి. బాగా స్థాయి ఉన్న ఆవిడైతే. అసలు అడుక్కు తినేదనుకో, అది మొహం కూడా కడుక్కోదు, లేవగానే చాయ్ కాఫీ ఎక్కడ చాయ్ ఎక్కడ అంటుంది, స్నానం ఉండదు ఏముండదు. అందువల్ల నీకు తగిన దానిని అన్నాడు. తగిందంటే ఏంటి? నువ్వెంతటి వాడువో నీకు తగిందని చూసుకో, అంతేగాని ప్రతిదాన్ని కంపారిజన్ చేయకండి. అర్థమైందా? అసలు భగవంతుడు మనకి ఏడ్చే కూర్చే చేస్తాడు, మన ఎట్లాంటి వాళ్ళమో మనకు తగిన పెళ్ళాన్నే చేస్తాడు, ఏం అనుమానం లేదు అందులో. ఎందుకంటే మనం బతుకాడికి తెలియపోతే కదరా అది. తర్వాత బ్రహ్మచర్యాశ్రమం తదుపరి గృహస్థాశ్రమం స్వీకరించ కోరినట్లయితే తనకు తగిన దానిని శాస్త్రోక్త లక్షణాలు గల దానిని, అంటే శాస్త్రంలో చెప్పిన అన్ని లక్షణాలు మంచి లక్షణాలు ఉండాలి. అర్థమైందా? మాటకు ముందే కొట్లాడుతూ ఉండేవాడే, దడా దడామని నేలకి కాళ్ళు వేసి గుద్దుకుంటూ నడిచే ఆవిడే, ఇట్లాంటి ఆవిడని చూసి చేసుకున్నావు అనుకో, రేపు పొద్దున్న నీ బతుకు బస్ స్టాండింగే, ఏం అనుమానం లేదు. ఎందుకంటే ఇంట్లో అమ్మా నాన్న ఆ విధంగా పెంచారు దాన్ని. ఎక్కడొస్తుంది డిఫెక్టు? ఆడపిల్ల సరిగా రాకపోవడం కారణం తల్లిదండ్రులు ముఖ్య కారణం అది. తర్వాత అలా కులీన కన్యామణిని, అంటే ఒక మంచి కులానికి చెందిన కన్యామణిని నువ్వు పెళ్లి చేసుకోవాలి. అంటే తల్లిదండ్రులు తెలియని దాన్ని చేసుకోవద్దని అర్థం. అర్థమైందా? రైట్. తర్వాత ఆ కన్య వయస్సులో తనకంటే తక్కువ వయస్సు గలదై ఉండాలి. ఇది ఎందుకు చెప్పారో నేను శాస్త్రంగా చెప్పలేను, ప్రాక్టికల్గా చెప్తే కోపం వస్తుంది, అందుకని నేను చెప్పను. అర్థమైందా? తర్వాత తన కుల కన్య అయి ఉండాలి. నీ కులం అమ్మాయిని చేసుకో. ఇది మాత్రం చెప్పచ్చు. ఎందుకంటే మనం చూసాం కదా భగవద్గీతలో, ప్రతి మనిషి కూడా ఒక గోత్రానికి సంబంధించిన వాడు, అనగా సప్త ఋషులకు సంబంధించినటువంటి లీనేజ్ అంటే పరంపర. కాబట్టి ఒక దీనికి సంబంధించిన వాళ్ళు వచ్చినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళిద్దరికీ తగినటువంటి పరంపరకు సంబంధించినటువంటి జీన్స్ లోపల ఉంటాయి. సో మంగళవాడి పిల్లాడు మంగళ పని చేయడం ఈజీగా నేర్చుకుంటాడు, దొంగవాడి కొడుకు దొంగతనం ఈజీగా నేర్చుకుంటాడు.
తప్పకుండా వస్తుంది.
కదా. అలాగే అటువంటి వాళ్ళనే నువ్వు పెళ్లి చేసుకుంటే గనక రెండు సరిపోతాయి. అటువంటి వాళ్ళలో కూడా అటువంటి లక్షణాలే ఉంటాయి గనక. కాకుండా నువ్వు వెజిటేరియన్ అయ్యి ఉండి ఆవిడ రోజు కోడి కావాలని ఆవిడని లవ్ వాడి పెళ్లి చేసుకున్నావు అనుకో, నీ బతికేమవుతుందిరా? అంతే. కాబట్టి తన కులకన్య అయి ఉండాలి. రెండోది, ఒకవేళ కామవశుడై లవ్ ఆడుతూ ఉంటాం కదా మధ్యలో మనం, ఆ లవ్ ఆడినప్పుడు అన్యకులం బాలికను వివాహం చేసుకోవాల్సి వస్తే అప్పుడు నీకు రెండు కాళ్ళు కనపడతాయి తప్ప కులం కనపడదు, ఏమీ కనపడదు, అంతే. అది ఎర్రగా ఉందంటే కనపడితే వేసేసుకోవడమే, పెళ్లి చేసుకుందామని. సో అట్లా వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుందంటే కనీసం అది వేరే కులం అయినా అయితే గనక చూడవలసిన జాగ్రత్త ఏమిటంటే వీడికన్నా తక్కువ కులం అమ్మాయిని చేసుకోమన్నారు. అది చెప్తున్నాడు చూడండి. ఒకవేళ కామవశుడై అన్యకులం బాలికను వివాహం చేసుకోవాల్సి వస్తే తన కులం కంటే తక్కువ కులం కన్యను వివాహం చేసుకోవచ్చు, అంతేగాని పై కులం అమ్మాయిని చేసుకోకు. ఎందుకని? హోమోజినిటీ ఉండదు. ఇందాక చెప్పిన ఇవి క్రోమోజోమ్స్ అని చెప్పాం కదా, అవి జతలు కూడవు. హెట్రోజెనస్, ఆవిడ హై స్టాండర్డు, పెద్ద కులంలో పుట్టింది, పెద్ద అలవాట్లు ఉన్నాయి, గారాబంగా పెరిగింది. ఆవిడ తీసుకొచ్చిన ఇంట్లో పెడితే రోజు పీట నువ్వు వెయ్యాలి ఆవిడ. అప్పుడు పెళ్లి చేసుకున్న సుఖం ఏమైనా ఉంటుందా? నీ బతుకు బస్ స్టాండింగు, బంట్రోతు ఉద్యోగం అయిపోతుంది. తక్కువ కులం అమ్మాయి అనుకో, ఎక్కువ స్థాయి ఎక్కువగా ఉండదు కాబట్టి కాస్త మన స్థాయికి రావడానికో లేదా మన మీద ఎక్కువగా రుబాబు చేయకుండా ఉండడానికో అవకాశం ఉంది. రైట్. తర్వాత తక్కువ కులం కన్యను వివాహం చేసుకోవాలి. ఇంకా తర్వాత ఏమిటో చూద్దాం. యజ్ఞయాగాది అధ్యయన దాన కర్మలు చేయు అధికారం గల బ్రాహ్మణుడు, ఇక్కడ చెప్పాడు కదా అన్యకుల స్త్రీని కామవశానం చేసుకుంటే అప్పుడు ఎవరెవరిని చేసుకోవచ్చో చెప్తున్నాడు. ఇప్పుడు ఏంటి, వాడి ఇంట్లో అన్నీ ఉన్నాయి, పూజా పునస్కారం అవి ఉన్నాయి, యజ్ఞాలు ఉన్నాయి. అటువంటి వాడు ఈ కామవశానికి గనక లోను అయ్యేటట్లయితే క్షత్రియ వైశ్య కన్యలను పెండాడవచ్చు. తక్కువ కులం వాళ్ళే కదా, వాళ్ళని చేసుకోవచ్చు. కానీ వాళ్ళు తక్కువ కులం వాళ్ళు అయినా కూడా యాక్చువల్గా వాళ్ళు కూడా ద్విజులు, అంటే ఉపనయన సంస్కారాలు జరిగేటువంటి కుటుంబంలోంచి వచ్చారు కాబట్టి వాళ్ళకి నీకు మ్యాచ్ అవుతుంది. వివాహం అనేది హోమోజినిటీ కావాలరా. హోమోజినిటీ అంటే ఇద్దరు ఏకాభిప్రాయంతో ఉంటే సంసారం నడుస్తుంది. హెట్రోజినిటీ వచ్చిందనుకో, నేను ఇదంటే అది మామూలుగా ఉద్దాలకుడు చండిక కథ ఒకటి ఉంది, చెప్పుకుందామా? ఉద్దాలకుడు చండిక కథ. సో చెప్పాను చాలాసార్లు. అదేమిటంటే హెట్రోజినిటీ ఎట్లా ఉంటుందో చెప్తాను. ఆవిడ ఒక మా పంతులు గారు, మామూలుగా మేధకస్తుడు, పంతులు అంటే మేధకస్తుడే ఉంటాడు కదా. సో ఆయన భార్య కొద్దిగా గద్దరిది.
కులం ఒకటే అయి ఉండొచ్చు కానీ గద్దర మనిషి. సో ఆవిడ వ్రతం ఏమిటంటే భర్త ఏమి చెప్తే దానికి ఖచ్చితంగా ఆపోజిట్ చేయడం, అది ఆ వ్రతం ఆవిడికి. ఏమే ఒక గ్లాస్తో నీళ్ళు ఇవ్వు అన్నాడు అనుకో, ఆ గ్లాస్ తీసుకొచ్చి నీళ్లు వాడి మీద పోసేసి వెళ్ళిపోతుంది, అంతే. నువ్వు ఏది చెప్పావో దానికి వ్యతిరేకం చేస్తుంది ఆవిడ, ఆవిడ వ్రతం అది. సో ఒకరోజు వీడు అది కనుక్కుంటాడు కొన్నాళ్ళకి, ఓహో ఇది నేను సజావుగా చెప్పింది దేనికైనా సరే వ్యతిరేకంగా చేస్తోంది, కాబట్టి దీన్ని సాధించాలంటే మనం మనకి కావాల్సిన విధంగా దానికి వ్యతిరేకంగా మాట్లాడాలి. మాట్లాడితే నువ్వు వ్యతిరేకంగా మాట్లాడావు కదా, అది మంచి పని చేస్తుంది. మీకు అర్థమైందో లేదో మనకు తెలియదు, అందరూ అనుభవిస్తూనే ఉంటారు, ఊరికే తెలియనట్టు నటించడం నా దగ్గర. అర్థమైందా? సో ఆ విధంగా చెప్పాడు. సరే ఒకరోజు వాడి తండ్రి గారు ఆబ్దికం వచ్చింది, పంతులు ఆబ్దికం పెట్టాలి. సో ఏం చేశాడు, వ్యతిరేకం మాట్లాడాలి కదా, అందుకని చెప్పి రేపు మా నాన్న తద్దినం పెట్టట్లా, ముదనష్టపాడు పోయాడు, దరిద్రం వదిలింది, బియ్యం దండగేందుకు, నలుగురు పంతులను పిలవడం దేనికి, ఏమీ వద్దు, అన్నీ మానే, మన ఇద్దరం తిందాం అంతేనంటాడు. హే అట్లా అంటావా, నేను 5 బ్రాహ్మణులు పిలుచుకొస్తా, అందరికి పంచపక్ష భరణాలు చేసి పెడతా, నువ్వు తద్దినం పెట్టాల్సిందే అని అంతే. సరే వీడు <laughs> అని లోపల అనుకుంటూ వద్దు నేను వద్దని చెప్తున్నాడు, నువ్వు నోరుమే అంటుంది అది అని పంతులను పిలుచుకొచ్చి వడ్డన చేసి అమ్మ బ్రహ్మాండంగా చేస్తుంది. సరే ఎప్పుడూ లేని అలవాటు పంతులకు భోజనం పెట్టడం అంతా అయిపోయి వీడు కూడా భోజనం చేసేప్పటికీ వీడు ఆ ఆపోజిట్ మాట్లాడటం మర్చిపోయాడు. అంటే సంతోషం కలుగుతుంది కదరా, అప్పుడు వ్రతం మనం మర్చిపోతాం, అనుకోకుండా పెళ్ళం మీద ప్రేమ వస్తుంది. సో వచ్చి ఏం చేశాడు, ఏమో ఈ పంతుడు తిన్న ఇస్తళ్ళని తీసుకెళ్ళి దొడ్లో గొయ్యి తీసి పాతిపెట్టి అంటాడు. న్యాయంగా తద్దినం పెట్టినప్పుడు నేను చేసేవాళ్ళం, మా ఇంట్లో కూడా చేసేవాళ్ళం, గొయ్యి తీసి ఆ ఆకుల్ని పాతి పెట్టాలి, కుక్కలు అవి తినకూడదు, ఎందుకంటే దేవతలు పితృదేవతలు వచ్చి తిన్నారు కనుక, విశ్వే దేవతలు వచ్చి భోంచేశారు కనుక వాటిని అపవిత్రం చేయకూడదు. సో అన్న నువ్వు అట్టా చెప్తావా పాతి పెట్టమని, తీసుకెళ్ళి పెంటకుప్ప మీద వేస్తాను, పటక్కనే వేస్తాను. అర్థమైందన్న? సో ఈ విధంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇక్కడ క్షత్రియ వైశ్య కులాల వాళ్ళని పెళ్ళాడుతాను అర్థం అంటే ఏంటంటే వాళ్ళకి ఇంట్లో ఉపనయనం జరగడం, కర్మక్రతువులు, దానము ధర్మం ఇట్లాంటివన్నీ కూడా కొన్ని ఉంటాయి కాబట్టి ఎక్కువగా రప్చర్ రాదు. అంటే తీసుకొచ్చి చేసావనుకో పాపం ఆవిడకి ఏమి తెలియదు, పొద్దున్న లేచి మొహం కడుక్కోవాలని కూడా తెలియదు. ఆ పరిస్థితిలో నువ్వేం చేస్తావురా? అందుకని జారితే జారు, కిందకు 2 మెట్లు జారు, అంతకన్నా ఎక్కువ జారద్దని చెప్పారు. మనకేమో అప్పుడు ఆ వేడిలో ఏ కన్ను కనపడదు, ఏ కులమో చూడం, అలా చేయొద్దని చెప్తున్నాడు. అర్థమైందా?